హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక విషయాన్ని తెలుసుకుందాం. మరి క్లాస్లో టీచర్స్ చెప్పే పాఠాలు మరి మర్చిపోతూ ఉంటారు త్వరగా పిల్లలు. అదే సినిమాల పైన కానీ క్రికెట్ పైన కానీ మరి ఎంతో గుర్తుంటుందన్నమాట. ఎన్ని సంవత్సరాలైనా సరే అవి గుర్తు ఉంటూ ఉంటాయి. అంటే అక్కడ చదువు పైన వాళ్ళకి ఆసక్తి లేకపోవడం వల్ల, సినిమాల పైన క్రికెట్ల పైన ఆసక్తి ఉండడం వల్ల వాళ్ళు ఏది అడిగినా ఎన్ని సంవత్సరాలు మరి గడిచినా సరే సినిమాల గురించి ఎక్కడ ఏది అడిగినా సరే చెప్తూ ఉంటారు కదా మాస్టర్స్. మరి మరి ఆ క్షణంలో చెప్పినటువంటి పాఠాలు మాత్రం గుర్తుండట్లేదంటే ఆ చదువు పైన దృష్టి పెట్టకపోవడం వల్ల దృష్టి లోపమే. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటే శ్రద్ధ ఉన్నప్పుడే దేని మీదైనా ఆ జ్ఞానం అనేది వస్తుందన్నమాట. ఇక్కడ సినిమాల పైన శ్రద్ధ పెట్టాడు, అదే క్రికెట్ పైన శ్రద్ధ పెట్టాడు కాబట్టి అక్కడ ఆ జ్ఞానం అనేది వాళ్ళు ఏదైతే మూడు గంటలు సినిమా చూస్తున్నారో అక్కడ ఏదైనా సరే చెప్పగలుగుతారు. అదే క్రికెట్ పైన అవగాహన బాగా అక్కడ దృష్టి పెడతారు కాబట్టి క్రికెట్ పైన అది కూడా ఆ జ్ఞానం అనేది వారికి వస్తుందన్నమాట. అందుకే చదువు మీద కూడా మరి దృష్టి పెడితే కనుక ఆ జ్ఞానం కూడా వస్తుంది కదా మాస్టర్స్. అక్కడ దృష్టి లోపం వల్ల జరుగుతుంది, మర్చిపోవడం జరుగుతుంది. Thank you.